ఉపనిషత్ దర్శిని -24 కఠోపనిషత్తు తర్వాయి భాగం. ప్రథమాధ్యాయంలో ఆత్మస్వభావ స్వరూపాలను వివరించారు. ద్వితీయ అధ్యాయంలోని 4వ వల్లి, 5వ వల్లిలో ఆత్మను చేరుకొని అమృతత్వాన్ని పొందగలిగే మార్గాన్ని విశదీకరించాయి. ఇందులోని ప్రతి మంత్రము ఏతత్ ద్వైతత్, ఇదే నీవు తెలుసుకోగోరిన ఆత్మ అంటూ ప్రతి మంత్రాన్ని నొక్కి చెప్పాడు యమధర్మరాజు. పరమాత్మ ఇంద్రియాలను బాహ్య విషయాలలో ప్రవర్తించేలా సృష్టించాడు. అందుచేత మానవుడు బాహ్య విషయాలను మాత్రమే చూడగలుగుతున్నాడు, కానీ ఆంతరంగికమైన సత్యాలను దర్శించలేకపోతున్నాడు. అమృతత్వాన్ని వాంఛించే ధీరులు మాత్రమే తన రెండు కన్నులను సంప్రేక్ష నాసికాగ్రం, నాసిక యొక్క అగ్రభాగం ద్వారా అంతర్ముఖం చేసుకుని తన నిజస్వరూపమైన అంతరాత్మను తెలుసుకోగలుగుతున్నారు. ఇక్కడ కఠోపనిషత్తు ఆత్మను పొందడం ఎలా ప్రత్యక్షంగా చూపుతోంది. ఆత్మతత్వం అత్యంత శక్తివంతమైనది, సర్వవ్యాపకమైనది అని నిరూపిస్తుంది. ఏనా రూపం రసగంధం శబ్దాన్ స్పర్శమాంసమైథునాన్ ఏతనైవ విజానాతి కిం రత పరిశిష్యతే ఏతైద్వైత. రూపరసగంధాదులు మరియు సర్వ శారీరక సుఖాలు ఆత్మ వలనే తెలియబడుతున్నాయి. జాగ్రత్తావస్థలోనూ స్వప్నావస్థలోనూ జాగృతంగా ఉండి ఏమి జరుగుతోందో వాటన్నిటినీ ఎప్పటికప్పుడు గ్రహించి తిరిగి జ్ఞప్తికి తీసుకుని రాగలిగే చేతనాశక్తి హృదయ కుహరంలో ఉన్న ఆత్మ. నిజానికి ఆత్మ ఏ పని చేయదు. ఆత్మ యొక్క ప్రకాశం నుంచి ఇంద్రియాలు, మనస్సు శక్తిని గ్రహించి వాటి వాటి వృత్తులు చేసుకుంటూ ఉంటాయి. ఆ సర్వవ్యాపమైన విభుమాత్మను తెలుసుకున్న ధీరుడు శోకించడు. భూత భవ్యులకు అధిపతి. తపోజ్ఞానము నుండి ఉత్పన్నమైనది భౌతికమైన శరీరంలోని హృదయకుహరంలో ఉండే దేవతామయ ప్రాణరూపమున అభివ్యక్తమైనది ఆ ఆత్మయే. అంగుష్ఠమాత్ర పురుషో జ్యోతిర్వాదుమక ఈశానో భూతభవిష్యస్య ఏవాదస్య ఊస్వః ఏతద్వైత.
బొటని వ్రేలి పరిమాణం కలిగి భూతభవ్యములకు అధిపతి అయిన పురుషుడు పొగబారిన తేజోమయమైన జ్యోతి వంటివాడు. వర్తమానములోనూ భూత భవిష్యత్తులలోనూ కూడా భేదరహితుడైన అతడే ఆత్మ. అతని అస్తిత్వం నిత్యమైనది, మార్పులేనిది. ఆయనే విశ్వంలోని చైతన్యతత్వం. ఆయన కంటే అతిరిక్తుడు లేడు. ఆ ఆత్మను తెలుసుకున్నవాడు నిర్భయుడవుతాడు. యథోదకం శుద్ధే శుద్ధమాస్తికం తాదృతగేవ భవతి. శుద్ధోదకం శుద్ధోదకంతో కలిస్తే అది అంతా శుద్ధోదకమే అవుతుంది. అలాగే సాధకుడు సద్గురు శిక్షణలో దేహాత్మభావాన్ని పరిత్యజిస్తే పరిశుద్ధమైన అతని జీవాత్మ పరమాత్మతో ఐక్యమవుతుంది, బ్రహ్మమే అవుతుంది. నచికేతుడు యముణ్ణి అర్థించింది ఈ ఆత్మజ్ఞానాన్నే. సశేషం.